హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Usha siri creation అండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ రోజు అయితే ఆఫర్ ప్రైస్ అయితే పెడుతున్నానండి. శారీస్ అయితే వన్ పీస్, టూ పీస్ అలా ఉంటాయి కదండి, ఆ శారీస్ అయితే ఆఫర్ పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు మాత్రం వెంబడే బుకింగ్ అయితే చేసుకోండి. ప్లీజ్ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, క్లియర్గా అర్థమవుతుందండి వీడియోలో శారీస్ ఎలా ఉంటాయి అనేది. ఇది వచ్చేసి 599 విత్ ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. ప్యారెట్ గ్రీన్ విత్ పింక్ కాంబినేషన్లో అవుతుంది. దీంట్లో ఒక్కసారి బ్లౌజ్ పార్ట్ అయితే చూపిస్తానండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అయితే ఈ విధంగానైతే వస్తుందండి. శారీలో పళ్ళు పార్ట్ చూసుకోండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అయితే ఈ విధంగానైతే ఉంటుందండి. Only 599 with free shipping అండి. All over India free shipping అయితే ఉంటుంది. నచ్చిన వాళ్ళు మాత్రం వెంబడే బుకింగ్ అయితే చేసేసుకోండి. కింద స్క్రీన్ పైన నంబర్ అయితే ఇస్తానండి. ఓన్లీ వన్ వన్ పీస్ మిగిలినాయి కాబట్టి చాలా లో ప్రైస్లోనైతే పెడుతున్నానండి. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఆర్డర్ అయితే చేసుకోండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా క్రీమ్ కలర్లో ఉంటుందండి. శారీ అయితే పింక్ బార్డర్ అయితే వస్తుంది. కింద కూడా పింక్ బార్డర్లో మీకు మ్యాంగో డిజైన్ అయితే వస్తుందండి. శారీలో మొత్తం కూడా ఈ విధంగానైతే వస్తుందండి. అన్నీ ఇప్పుడు నేను చూపించేటి అన్నీ కూడా పట్టు మోడల్ అయితే ఉంటాయండి. శారీస్ అన్నీ కూడా పట్టు అండి. చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అయితే ఈ విధంగానైతే వస్తుందండి. బ్లౌజ్ పార్ట్ అయితే చూసేసుకోండి ఒక్కసారి, ఈ విధంగానైతే వస్తుందండి. కిందనైతే మ్యాంగో డిజైన్స్తోనైతే వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు పార్ట్ అయితే ఇలా వస్తుందండి. చూడండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్లో మనకు ఇలా పింక్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుందండి. గోల్డ్ అండ్ పింక్ కాంబినేషన్ అండి. నచ్చిన వాళ్ళు ఆర్డర్ అయితే చేసుకోండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అయితే పెడుతున్నానండి. Only 599 with free shipping అండి. సేమ్ శారీ అండి, 599 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి బ్రింజల్ కలర్లో ఉంటుందండి. మనకు శారీ మొత్తం కూడా ఇలా న్యూ డిజైన్లోనైతే ఉంటుందండి. శారీ ఒక్కసారి చూసేసుకోండి. కింద బార్డర్ కూడా చూసేసుకోండి. అన్నీ ఇప్పుడు పెట్టే బార్డర్ అన్నీ పట్టు బార్డర్ లాగా వచ్చినాయి పెట్టిందండి. ఒక్కసారి చూసేసుకోండి. న్యూ డిజైన్ అండి ఇది. శారీ లుక్ అయితే ఈ విధంగా వస్తుందండి. శారీలో లుక్ అయితే దీంట్లో బ్లౌజ్ అయితే ఇదండి. బ్లౌజ్ పార్ట్ కూడా చూసేసుకోండి. బ్లౌజ్ పార్ట్ అయితే ఈ విధంగానైతే వచ్చిందండి. బ్లౌజ్కి పళ్ళు పార్ట్ కూడా చూపిస్తానండి. ఒక్కసారి పళ్ళు పార్ట్ కూడా చూసేసుకోండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అయితే మనకు ఈ విధంగానైతే వస్తుందండి. ఇది రివర్స్లో చూపిస్తున్నానండి. పళ్ళు పార్ట్ అనేది ఇలా వస్తుందండి. చూసుకోండి, ఇలా వస్తుంది పళ్ళు పార్ట్. ఓకేనండి. పళ్ళు కలరే మనకు బ్లౌజ్ అయితే వస్తుందండి. నచ్చిన వాళ్ళు ఆర్డర్ అయితే చేసుకోండి. Only 599 with free shipping అండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లోనైతే పెట్టానండి. నచ్చిన వాళ్ళు మాత్రం వెంబడే ఆర్డర్ అయితే చేసేసుకోండి. ఈ శారీ లుక్ అయితే చూసేసుకోండి. మంచి రామా బ్లూలోనైతే ఉంటుందండి శారీ అయితే. కింద బార్డర్ అయితే ఇదండి. దీంట్లో బార్డర్ వైజ్ అయితే ఇది ప్రింట్ అయితే కాదండి, అన్నీ కూడా పట్టు మోడల్ అయితే పెట్టానండి. తక్కువ ప్రైస్లో పెట్టాను. వెంబడే బుకింగ్ అయితే చేసేసుకోండి. లో ప్రైస్ అండి. చిన్న చిన్న అంటే మామూలుగా 1 1 పీస్, 2 2 పీస్ అలా ఉంటాయి కదండి, అవి మాత్రమే ఆఫర్ పెట్టానండి. ఇది వచ్చేసి క్రీమ్ కలర్ అండి. బ్లౌజ్ అయితే క్రీమ్ కలర్లో ఉంటుంది. మీకు క్లియర్గా కనిపిస్తుందండి. క్రీమ్ కలర్ అనేది కొంచెం క్లియర్గా లేదనుకుంటా అండి. ఇలానైతే వస్తుందండి. దగ్గర నుంచి చూపిస్తున్నాను కదండి, చూడండి ఈ విధంగానైతే వస్తుందండి. బ్లౌజ్ అయితే ఇదండి. దీంట్లో పళ్ళు పార్ట్ కూడా సేమ్ క్రీమ్ కలర్లోనే ఉంటుందండి. పళ్ళు పార్ట్ అయితే ఇదండి. పళ్ళు పార్ట్ కూడా క్రీమ్ కలర్లోనే వస్తుందండి. పళ్ళు ఇది అండి పళ్ళు పార్ట్ అయితే ఇది ఇలా డిజైన్ అయితే వచ్చిందండి పళ్ళు పార్ట్లో. ఓకేనా అండి, నచ్చిన వాళ్ళు ఆర్డర్ అయితే చేసుకోండి. Only 599 with free shipping అండి. ఈ శారీ కూడా 599 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే మంచిగా ఈజీగా కట్టుకెళ్ళొచ్చండి. చాలా బాగున్నాయి. క్లాత్ వైజ్గా కూడా సూపర్ ఉందండి. నచ్చిన వాళ్ళు వెంబడి ఆర్డర్ అయితే చేసుకోండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి లైట్ ఆనియన్ పింక్ కలర్ అండి. శారీలో లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుందండి. చూసుకోండి, చాలా బాగుంది. సేమ్ ఇప్పుడు చూపించిన విధంగానే పళ్ళు బ్లౌజ్ అనేది ఉంటుందండి. క్రీమ్ కలర్లోనైతే వస్తుంది. చూడండి, ఈ విధంగానైతే వస్తుంది. దీంట్లో కూడా క్రీమ్ కలర్ ఆపోజిట్ కలర్ అయితే వస్తుందండి. చాలా బాగుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఈ విధంగానైతే వస్తుందండి. నచ్చిన వాళ్ళు ఆర్డర్ అయితే చేసుకోండి. Only 599 with free shipping అండి. చాలా తక్కువ బడ్జెట్లో పెడుతున్నానండి. ఈ శారీస్ అన్నీ కూడా లో బడ్జెట్లోనైతే పెడుతున్నానండి. నచ్చిన వాళ్ళు ఆర్డర్ అయితే చేసుకోండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కొంచెం ఇలా ప్రింట్ అయితే ఉందండి. ఈ విధంగా కొంచెం కలర్ అయితే అంటిందండి. అక్కడక్కడ పైనకి మాత్రమే కొంచెమే అండి, ఒక రెండు ప్లేస్లో మాత్రమే అంటిందండి. ఈ విధంగానైతే ఇగో ఇదండి, ఇక్కడ ఒకటి ప్లస్ ఇదిగో ఇక్కడ ఒకటండి. ఇక్కడ చూపిస్తున్నానుగా, ఇక్కడ అంత డ్యామేజ్ అయితే ఎక్కడ కూడా డ్యామేజ్ అయితే ఉండదండి. ఈ శారీలో ఇది ఒక్కటే అండి, మిస్ప్రింట్ అంటారు కదా అలా. శారీ లుక్ వైజ్ అయితే చూసేసుకోండి. శారీ అయితే ఇలా వస్తుందండి. బార్డర్ అయితే చూసుకోండి, ఈ విధంగానైతే వస్తుందండి బార్డరు. ఇది వచ్చేసి మనకు శారీలో బ్లౌజ్ పార్ట్ అయితే ఇలా వస్తుందండి. చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు ఆర్డర్ అయితే చేసుకోండి. దీన్ని అయితే ఆఫర్లో పెడుతున్నానండి. ఓన్లీ 550 విత్ ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నానండి. ఇది మామూలుగా 650 అమ్మానండి. నేను 100 రూపీస్ తగ్గించానండి దీనికైతే. నచ్చిన వాళ్ళు మాత్రం వెంబడి ఆర్డర్ అయితే చేసుకోండి. దీంట్లో పళ్ళు పార్ట్ అయితే ఇలా వస్తుందండి. ఎక్కడా డ్యామేజ్ లేదండి. చిన్న మిస్ప్రింట్ అయితే వచ్చిందండి. 550లో పెడుతున్నానండి. నచ్చిన వాళ్ళు ఆర్డర్ అయితే చేసుకోండి. Only 550 with free shipping అండి. శారీ మొత్తం కూడా మనకు ఈ విధంగానైతే వస్తుందండి. చాలా బాగుందండి. చెక్స్ ప్యాటర్న్ న్యూ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా న్యూ కలెక్షన్ అండి. ఏది నచ్చితే అది మాత్రం తీసేసుకోండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. సాఫ్ట్లో ఉంటుందండి. చాలా అంటే చాలా సాఫ్ట్ సిల్క్ అండి. చూసుకోండి, మీకు శారీ ఆల్రెడీ అర్థమైపోతుంది నేను ఇలా అంటే. చూసుకోండి, శారీ లుక్ అయితే ఇలా వస్తుంది. కింద మాత్రం కలంకారీ డిజైన్ అయితే వస్తుందండి. తర్వాత పట్టు బార్డర్ అయితే వస్తుందండి. చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా జామున్ కలర్లో వస్తుంది. కింద మనకు వచ్చేసి బ్లూ వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ అండి. దీంట్లో పళ్ళు పాట అయితే చూసేసుకోండి. పళ్ళు పాట అయితే ఈ విధంగానైతే వస్తుందండి. కింద బార్డర్ అయితే చాలా సూపర్గా ఇచ్చారండి. దీంట్లో బ్లౌజ్ పార్ట్ అనేది ఈ విధంగా వస్తుందండి. కలంకారీ డిజైన్లో వస్తుంది బ్లౌజ్ పార్ట్ అయితే. నచ్చిన వాళ్ళు ఆర్డర్ అయితే చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 620 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్ అయితే పెట్టానండి. బయట అయితే 850 అలా అమ్ముతున్నారండి. 620 విత్ ఫ్రీ షిప్పింగ్లోనైతే ఉందండి ఈ శారీ వచ్చేసి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. చాలా బాగుంది. Lavender colour with బ్లూ కాంబినేషన్లో ఉందండి. ఇలా వస్తుంది శారీ లుక్ వైజ్ అయితే చూసేసుకోండి ఒక్కసారి. ఇలా పర్పుల్ కలర్లో మనకి గ్యాప్ బార్డర్లో వస్తుందండి. శారీ మొత్తం కూడా యానిమల్ డిజైన్ అయితే ఉంటుందండి. ఈ విధంగా యానిమల్ డిజైన్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. దీంట్లో బ్లౌజ్ పార్ట్ కూడా సూపర్ వచ్చిందండి. బ్లౌజ్ పార్ట్ చూసేసుకోండి ఒక్కసారి, లుక్ అయితే వేసేసుకోండి. ఇక్కడ ఇలానైతే వస్తుందండి. బ్లౌజ్ పార్ట్ అయితే పర్పుల్ కలర్లో వస్తుందండి. లావెండర్ కలర్ లేకపోతే మాత్రం తీసేసుకోండి, చాలా బాగుందండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్లో డిజైన్ అండి. పళ్ళు పార్ట్ చూసుకోండి, ఎలిఫెంట్స్ అండ్ కలంకారీ డిజైన్ అయితే వచ్చిందండి. చాలా బాగుందండి. ప్రైస్ అయితే ఓన్లీ 640 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉందండి. దీంట్లో 850, 900 అమ్ముతున్నారండి. ఒక్కసారి మీకు నచ్చితే మాత్రం ఆర్డర్ అయితే చేసుకోండి. స్క్రీన్ పైన నెంబర్ అయితే ఉంటుందండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది ఒక పీస్, ఇది ఒకటి అండి. తర్వాత నేను ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. ఎల్లో కలర్ అండ్ మెరూన్ కలర్లో ఉందండి. చెక్స్ ప్యాటర్న్ అండి. డిజైన్ అంతా కూడా చెక్స్ ప్యాటర్న్లో వస్తుంది. శారీ లుక్ వైజ్ అయితే దీంట్లో 2 పీసెస్ ఉన్నాయండి. ఇప్పుడు చూపించింది ఒకటి, ఇంకొకటి వచ్చేసి ప్యారెట్ గ్రీన్ ఉంటుంది. డార్క్ గ్రీన్ అయితే కాంబినేషన్ అయితే డార్క్ గ్రీన్ కాంబినేషన్ అయితే ఉందండి. చూసుకోండి, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఫుల్ వీడియో అర్థమవుతుందండి. ఓకేనా అండి. ఇలా గ్యాప్ బార్డర్లోనైతే వస్తుందండి. అంతా కూడా చెక్స్ ప్యాటర్న్ అండి. ఇదంతా కూడా చెక్స్ ప్యాటర్న్లో ఉంటుంది. దీంట్లో పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ పార్ట్ అయితే చూపిస్తానండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అయితే మనకు ఈ విధంగా వస్తుందండి. క్లాత్ అయితే చాలా బాగుందండి. మొత్తం కూడా జెరీ చెక్స్తో వస్తుంది. ఎక్కడ కూడా ప్రింట్ అనేది లేదండి. ఇప్పుడు నేను చూపించిన ఏ శారీలో కూడా ప్రింట్ అనేది ఉండదండి. నచ్చిన వాళ్ళు ఆర్డర్ అయితే చేసేసుకోండి. చాలా అంటే చాలా బాగుందండి. శారీ లుక్ అయితే సూపర్ ఉందండి. నచ్చిన వాళ్ళు ఆర్డర్ అయితే చేసుకోండి. 620 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. 620 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో 2 కలర్స్ ఉన్నాయండి. ఇదొకటి, ఇదొకటి, 2 కలర్స్ ఉన్నాయండి. ఏ కలర్ నచ్చితే ఆ కలర్ అయితే ఆర్డర్ అయితే చేసుకోండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఈ విధంగానైతే వస్తుందండి. శారీలో లుక్ వైజ్ అయితే ఇలా వస్తుంది. చిన్న చిన్న జెరీ డాట్స్ లాగానైతే వస్తుందండి మనకు. మంచి ఎల్లో కలర్ వచ్చేసి కిందనైతే బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. శారీలో డిజైన్ అంతా కూడా ఈ విధంగానైతే వస్తుందండి. చూసుకోండి, పట్టు బార్డర్ అయితే వస్తుందండి. దీంట్లో బ్లౌజ్ పార్ట్ అయితే చూపిస్తానండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అయితే దీంట్లో ఈ విధంగానైతే వస్తుందండి. చూసుకోండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. బ్లౌజ్ పార్ట్కి ఈ విధంగా వస్తుంది. దీంట్లో పళ్ళు పార్ట్ అయితే ఇదండి. పళ్ళు పార్ట్ అయితే ఈ విధంగానైతే వస్తుందండి. ఒక్కసారి పళ్ళు పార్ట్ చూసుకోండి, ఈ విధంగానైతే వస్తుందండి. దీంట్లో ఓన్లీ 2 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఇప్పుడు చూపించిన ఎల్లో అండ్ ఇంకొకటి parrot green and pink combination అయితే అవైలబుల్ ఉందండి. ఇంకొక శారీ చూసుకోండి, ప్యారెట్ గ్రీన్ అండి. చాలా బాగుంది. ప్యారెట్ గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లోనైతే ఉంది. నచ్చిన వాళ్ళు ఏది నచ్చితే అదైతే వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. అమౌంట్ వేసిన తర్వాత కొరియర్ అయితే పంపిస్తానండి. Thank you అండి. Thank you for watching.